LBnagar నియోజకవర్గానికి చెందిన లబ్ధిదారులకు కర్మన్ఘాట్ కొత్త Kapu Yadava Reddy Garden లో రంగారెడ్డి జిల్లా ఇన్ఛార్జ్ Telangana IT శాఖ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు అందజేశారు. కార్యక్రమంలో ఆర్డీఓ, డిఎస్ఓ, సరూర్ నగర్, హయాత్ నగర్ మండలాలకు చెందిన తహసీల్దార్లు పాల్గొన్నారు. రేషన్ కార్డుల పంపిణీ అనంతరం మంత్రి శ్రీధర్ బాబు మాట్లాడుతూ గత కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో ఔటర్ రింగ్ రోడ్డు నిర్మిస్తే తుది దశలో ఉన్న నిర్మాణాలను బీఆర్ఎస్ ప్రభుత్వం పూర్తి చేసి అది వారి ఘనతగా చాటుకుంటున్నారని అన్నారు. ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలన్నీ ఒక్కొక్కటిగా నెరవేరుస్తున్నామని, త్వరలోనే ప్రజలకు ఇచ్చిన హామీలన్నీ అమలు చేస్తామని ఆయన అన్నారు.
రేషన్ కార్డు ఈ రోజు ఇస్తున్నామంటే ఒక్కొక్క రేషన్ కార్డు పైన ప్రతి నెల మీరు ఒకసారి ఆలోచన చేస్తే రాష్ట్ర ప్రభుత్వానికి 1000 రూపాయలు అదనంగా ఖర్చు అయింది. ఆ 1000 రూపాయలు అదనంగా అయ్యే ఖర్చు మనం భరించాలి, ప్రభుత్వం భరించాలి, వీరికి అండగా నిలబడాలనే ఒక ప్రయత్నం చేస్తా ఉన్న ధర్మిలా మీ అందరినీ కోరేది ఒకటే, మీ అందరి ఆశీర్వాదం కోరటానికే ఈ రోజు ఈ కార్యక్రమాన్ని పెట్టాం. మీరందరూ సంతోషంగా ఉండాలి, ఆనందంగా ఉండాలి, మీ అన్ని కుటుంబ సభ్యులందరూ కూడా బాగుండాలి అనే ఆలోచన దృక్పథంతో పోతా ఉన్నాం. మీ అందరికీ కూడా తెలుసు మరొక ప్రధానమైన కార్యక్రమం. ఇక్కడ అందరూ కూడా ఈ ప్రాంతంలో చూస్తే అందరూ ట్యుటోరియల్స్ పోవడంతో ట్రైనింగ్ కోచింగ్ ఇన్స్టిట్యూట్స్ పోతా ఉంటారు. వీరందరూ 10 సంవత్సరాలుగా ఆ రోజు మేము చెప్పినాం ఔటర్ రింగ్ రోడ్ కడతామంటే వీళ్ళతో అవుతుందా అన్నారు. మనమే పూర్తి స్థాయిలో ఔటర్ రింగ్ రోడ్ కంప్లీట్ చేస్తే అరకొర 2% మరి గత ప్రభుత్వం మేము మిగిలిపోయింది చేసి మేమే ఔటర్ రింగ్ రోడ్ కట్టినామన్నారు. ఇంకో మాట చెప్తా ఉన్నాను, ఈ రోజు జంట నగరాలకు నీరు తీసుకొచ్చింది congressparty ప్రభుత్వంలో. ఒక నుంచి కృష్ణా నది నుంచి, ఇంకో నుంచి మంజిరా నది నుంచి ఆ రోజు congressparty ప్రభుత్వంలోనే గోదావరి నది జిల్లాలు తీసుకొస్తే ఈ 10 సంవత్సరాల కాలంలో మేము వారిని అడుగుతా తెచ్చుకున్నాం. ఈ 10 సంవత్సరాల్లో గత ప్రభుత్వం ఉన్నప్పుడు ఒక్క బొట్టు నీరు, ఎందుకంటే పెరుగుతా ఉన్న జనాభా, మరి మా సోదరులు నిలబడ్డప్పుడు జనాభా సంఖ్య ఎంత ఉండే, ఒక సంవత్సర కాలంలో ఒక లక్ష మంది జనాభా పెరిగింది. అంటే 10 సంవత్సరాల కాలంలో జనాభా పెరుగుతా ఉన్నప్పుడు, అవసరాలు పెరుగుతా ఉన్నప్పుడు, నీటి అవసరాలు పెరుగుతా ఉన్నప్పుడు గోదావరి నది జలాలు, కృష్ణా నది జలాలు అదనంగా జరగలేదు. అందుకోసమే ముఖ్యమంత్రి గారు ప్రత్యేకంగా మరొకసారి గోదావరి నది జలాలకు సంబంధించి ఇంకా నీరు తీసుకొచ్చి పెరుగుతా ఉన్న జనవాసాలకు.